maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. కల్తీకి ఏది కాదు అనర్హం. కల్తీ రాయుళ్లు ప్రతి దానిని కల్తీ చేస్తున్నారు. పాలు, నెయ్యి, పసుపు, కారం, బెల్లం, పంచదార, తేనె, మిరియాలు, టీపొడి ఇలా ప్రతిదానిని కల్తీ చేసి జనాల ఆరోగ్యాలతో ఆటలు ఆడుకుంటున్నారు. ప్రస్తుతం ఈ జాబితాలో చపాతీలు, పూరీలు చేసుకునే గోధుమ పిండి కూడా చేరిపోయింది. మార్కెట్లో హానికరమైన కల్తీ గోధుమ పిండిని ఇంట్లోనే ఇలా సులభంగా కనిపెట్టవచ్చు. పాత రోజుల్లో గోధుమల్ని శుభ్రం చేసి ఎండబెట్టి పిండిమరలో పిండి పట్టించుకునేవారు. ప్రస్తుతం మార్కెట్లో దొరికే పిండితో చపాతీలు చేసుకుంటున్నారు. అయితే ఆ పిండి కల్తీ అవుతుంది. ఇలాంటి పిండి వల్ల ఆరోగ్యానికి హానికరం. శ్వాసకోశ, జీర్ణ సమస్యలు, క్యాన్సర్ వంటి రోగాలు వచ్చే ప్రమాదముందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మార్కెట్లో కొన్న పిండి స్వచ్ఛమైనది లేదా కల్తీదా అని గుర్తించాల్సి ఉంటుంది. గోధుమ పిండిలో కల్తీ కలిపే పదార్థాలు: మైదా లేదా శుద్ధి చేసిన పిండి, చాక్ పౌడర్, శుద్ధపొడి, అదనపు ఊక, యారో రూట్ పౌడర్. నీటి పరీక్ష ద్వారా పిండి కల్తీ జరిగిందో లేదో తెలుసుకోవచ్చు. ఓ గ్లాస్ నీటిలో ఓ రెండు చెంచాల గోధుమ పిండిని వేయండి. ఓ నిమిషం పాటు ఆగండి. ఆ తర్వాత గోధుమ పిండి పైకి తేలినట్టు కనిపిస్తే అది నకిలీది అని అర్థం. స్వచ్ఛమైన పిండి అయితే నీటి అడుగుకి చేరుతుంది. పిండి నాణ్యత నిమ్మకాయను కూడా ఉపయోగించి కల్తీని కనిపెట్టవచ్చు. ఒక గిన్నెలో ఒక స్పూను గోధుమ పిండి తీసుకుని అందులో కొన్ని చుక్కల నిమ్మరసం వేయాలి. పిండిలో బురబుర బుడగలు వస్తే అది కల్తీ అయిందని అర్థం. అందులో చాక్ పౌడర్ కలిపితేనే అలా బుడగలు వస్తాయి. స్వచ్ఛమైన పిండి అయితే ఇలాంటి లక్షణాలు కనిపించవు.
పాలలో కల్తీని ఎలా కనిపెట్టాలి? చాలా మందికి రోజు మొదలయ్యేది టీ లేదా పాలతోనే అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే టీ చేయాలన్నా పాలు కావాల్సిందే. పాలను సంపూర్ణ ఆహార పదార్థాల్లో ఒకటిగా పరిగణిస్తారు. అందుకే ప్రతిరోజు ఒక గ్లాసు పాలు తాగాలని వైద్య నిపుణులు సూచిస్తుంటారు. పాలలో అనేక విటమిన్లు, కాల్షియం, ప్రోటీన్, నియాసిన్, భాస్వరం, పొటాషియం పుష్కలంగా ఉంటుంది. పాల కల్తీకి సంబంధించి మనం తరచుగా వార్తలు చూస్తూనే ఉంటాము. పాలను అనేక రకాలుగా కల్తీ చేస్తున్నారు.
కొందరు నీళ్లు కలిపి కల్తీ చేస్తే, మరికొందరు ఏకంగా కెమికల్స్తో పాలనే తయారు చేస్తున్నారు. ఇలాంటి పాలు చాలా హానికరం. కల్తీ పాలను ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని చుక్కల పాలను నున్నని ఏటవాలుగా ఉన్న ప్రదేశంలో పోయండి. నీళ్లు కలపని పాలు నెమ్మదిగా జారుతూ అవి జారిన ప్రదేశంలో తెల్లని చార ఏర్పడుతుంది. నీళ్లు కలిసిన పాలు అయితే త్వరగా జారి ఎటువంటి చార జాడ కనిపించదు. పాలలో చిక్కదనం కోసం కొన్ని రకాల పిండిని కలుపుతారు. ఈ పిండిన మొక్కజొన్న, బంగాళాదుంపలు, గోధుమలు, బియ్యంతో తయారు చేస్తారు. దీనిలో పోషక విలువలు ఉండవు. పిండి కలిపిన పాలను కల్తీని ఎలా గుర్తించాలి? ఒక టెస్ట్ ట్యూబ్లో ఐదు ఎం డొట్ ఎల్ పాలు తీసుకోండి. అందులో రెండు మిల్లీలీటర్ల అయోడిన్ రియాజెంట్ కలపాలి. దాన్ని బాగా మిక్స్ చేయండి. స్వచ్ఛమైన పాలు అయితే దాని రంగు లేత గోధుమ రంగులోకి మారుతుంది. పాలు కల్తీ అయితే దాని రంగు చాక్లెట్ కలర్లోకి మారుతుంది. డిటర్జెంట్ పౌడర్ ద్వారా చేసిన పాలను ఇలా కనిపెట్టండి. ఐదు నుండి పది మిల్లీలీటర్ల పాలను తీసుకుని అదే మొత్తంలో నీటిని కలిపండి. ఆ మిశ్రమాన్ని బాగా షేక్ చేయండి. ఈ మిశ్రమంలో నురుగు కనిపిస్తే పాలలో వాషింగ్ పౌడర్, డిటర్జెంట్ పౌడర్ వేశారని అర్థం. డొట్ సింథటిక్ పాలను ఇలా పసిగట్టవచ్చు. పాలు సహజంగా కొంచెం చప్పగా, తీపిగా ఉంటాయి. కానీ సింథటిక్ పాలు మాత్రం చేదుగా ఉంటాయి. సింథటిక్ పాలలో వేలు ముంచి తీసి వాసన చూసినట్లయితే సబ్బు వాసన వస్తుంది. వేడి చేస్తే ఆ పాలు పసుపు రంగులోకి మారుతాయి. ఇక దుకాణాల్లో లభించే యూరిస్ స్ట్రిప్ సహాయంతో పాలలో కృత్రిమ ప్రోటీన్ ఉందా లేదా అని కూడా చెక్ చేయొచ్చు. ఈ స్ట్రిప్తో వచ్చే కలర్ లిస్ట్ పాలు కల్తీ చేయబడ్డాయా లేదా తెలుపుతుంది.
నెయ్యి, కారం, పసుపు, మిరియాలు, బెల్లం, టీ పౌడర్, ఇంకా అనేక పదార్థాలలో కల్తీలు జరుగుతున్నాయి. వీటిని గురించి కూడా త్వరలో వీడియోలు చేస్తాము. దీనికి మీ సహకారం అవసరం. ఈ వీడియోలను లైక్ చేసి మీ బంధు మిత్రులకు షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేసి మీ సహకారం అందించండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.